Friends, welcome back to my channel Kannayya tho Nenu. Kannayya tho Nenu అని ఛానల్ ఎందుకు పెట్టినా, అసలు రీజన్ ఏంటిది అనేది మీకు ఈ వీడియోలో షేర్ చేస్తా. అలాగే నా ప్రెగ్నెన్సీ జర్నీ, కన్నయ్య గురించి ఛానల్, కన్నయ్య పేరు మీద ఛానల్ పెట్టినా కాబట్టి కన్నయ్య ప్రెగ్నెన్సీ అంటే కన్నయ్య కడుపులో ఉన్నప్పుడు నా ప్రెగ్నెన్సీ ఎట్లా ఉంది, ఏ Simtaoms ఉన్నాయి, ఎందుకు మేము థర్డ్ థర్డ్ వరకు అంటే ముగ్గురు పిల్లలు కావాలనుకున్నాము అనేది కూడా ఈ వీడియోలో మీకు నేను చెప్తా. ముందుగా మన ఛానల్ని అయితే ఎవరు ఫస్ట్ టైం చూస్తారో, మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తారో వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మీకు మీకేమైనా తోచిన కామెంట్ కూడా పెట్టండి. ఇంకా ఈ ఒక్కటే వీడియో చూసి వెళ్ళిపోకుండా మనకు నా ఛానల్ మీద క్లిక్ చేస్తే వ్యూ నా you channel view వస్తుంది. అందులో షార్ట్ వీడియోస్ కానీ లాంగ్ వీడియోస్ కానీ మీకు ఏ వీడియో నచ్చితే ఆ వీడియో చూసి మీకు సబ్స్క్రైబ్ చేసుకోవాలనిపిస్తేనే చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి, ఎందుకంటే మీకు నచ్చకపోయినా వాళ్ళకైనా నచ్చుతుంది కదా అట్లా. అయితే ఒక మూడు నాలుగు రోజుల నుండి ఫుల్ వర్షాలు వస్తున్నాయి కదా, అంటే బాగా పడేది లేదు, మొత్తానికి మగ్గేది లేదు. ఆ తుప్పుడు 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 ఫుల్ పడుతూనే ఉన్నది. మేమైతే మొన్న నేను ఏ వారం మంగళవారం రోజు కన్నెపల్లికి వెళ్ళిన, కొంచెం పని ఉంది. కన్నెపల్లికి వెళ్ళి మంగళవారం అదే నైట్ అక్కడనే ఉండి బుధవారం వచ్చిన అన్నట్టు. అంటే ఎందుకంటే తెల్లారితే గురువారం రోజు అమావాస్య కదా, అమావాస్య నుండి శ్రావణం స్టార్ట్ అవుతుంది కదా. అమ్మ వాళ్ళకు శ్రావణం ఉన్నది నెల రోజులు. శ్రావణం ఉంది కాబట్టి కొంచెం అట్లా పండగలాగా చేసుకుందాము అని అమ్మ రమ్మంటే వెళ్ళిన. శుక్ర మంగళవారం వెళ్ళిన, గురువారం వచ్చేసిన. గురు మంగళవారం, గురువారం, ఈ గురువారం, శుక్రవారం, శనివారం వాటికి మూడు రోజులు అవుతుంది. ఈ వాన మగ్గుతనే లేదు అసలు. ఇవి మా రేకులు కాబట్టి కొంచెం చినుకు పడ్డా కూడా టపటపా అని సౌండ్ వస్తుంది. మరి వీడియోలు ఎట్లా వస్తుందో ఇంకా నేను చూసుకోలేదు. అయితే మ్యాటర్ ఏంటిది అని అంటే, కన్నయ్యతో నేను అని ఛానల్ ఎందుకు పెట్టినా అంటే, కన్నిగాడు మా లక్, మా లక్ అనే చెప్పచ్చు. ఆడొక అదృష్టము. కొడుకు పుట్టిండు అనే అదృష్టము అని మీరు అనుకోవచ్చు. కొడుకు అంటే ఆ కొడుకు కన్నా ముందు మాకు ఇద్దరు ఆడపిల్లలు, శాన్వి, మిన్ను. వీళ్ళిద్దరికి శాన్వికి నైన్ ఇయర్స్ ఉన్నాయి, మిన్నుగానికి సెవెన్ ఇయర్స్ ఉన్నాయి. అయితే శాన్వి నా పెళ్ళైనాక సెవెన్ మంత్స్ Are seven months eight months తర్వాత నేను కన్సీవ్ అయినా, శాన్వి కడుపులో పడ్డది. శాన్వి కడుపులో పడ్డాక అప్పుడు నాకు అంత ప్రెగ్నెన్సీ మనకి ఏమంత ఆలోచన ఏం లేదు. భయం భయం కూడా ఎక్కువ ఉండే. అంటే ప్రతి మేడం ఎప్పుడు ఏ డేట్కి హాస్పిటల్ రమ్మంటే ఆ డేట్కి పోయేటోళ్ళం. ఎట్లా ఉండాలంటే అట్లా ఉండే ఉండేదాన్ని. అప్పుడు కొంచెం భయం కదా, ఏం తెలియక. కానీ నాకు ఒక బ్యాడ్ ఏంటిది అని అంటే వామిటింగ్స్. డేట్ పీరియడ్ టైము ఒకటి తారీఖు ఉంది అంటే ఒకటి తారీఖు డేట్ మిస్ అయింది అని అంటే రెండు తారీఖు ఖచ్చితంగా రెండు తారీఖు నుండి వామిటింగ్స్ ఫుల్ అంటే ఫుల్ వామిటింగ్స్. వాటర్ తాగినా అసలు తాగుడే తాగులేదు. ఆ వాసన స్మెల్ బాగా వచ్చేది. నా ముందట ఎవరన్నా అన్నం తిన్నా, వండుకున్నా, అన్నము వండే వాసన, కూర తాలిపేసేటప్పుడు వాసన, మళ్ళీ కూరలేసి ఆవ ఆవాలు, జీలకర్ర, ఎల్లిపాయలు, ఉల్లిగడ్డలు ఇవన్నీ. ఇంకా ముఖ్యంగా అయితే టమాటా గింజలు, మిరపకాయ గింజలు ఇవి చూస్తే అయితే తక్కువ అసలు వామిటింగ్ ఆగుడే లేదు. అంత బాగా వామిటింగ్స్ అయినాయి అన్నట్టు. శాన్వి అప్పుడే కాదు, శాన్వి అప్పుడు, మిన్నప్పుడు, కన్నిగానప్పుడు కూడా ముగ్గురికి సేమ్ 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 టిమ్ సిమ్టమ్సే ఉండే. కాకపోతే కన్నయ్యకు కొంచెం డిఫరెన్స్ ఉండే. అంటే వామిటింగ్స్ అనేటివి సేమే ఉండే, కానీ నా నా బాడీలో సిమ్టమ్స్ కొన్ని చేంజ్ ఉండే అన్నట్టు. అంటే ఇంక ఫస్ట్ శాన్వి కడుపులో పడ్డ తర్వాత అట్లనే నెలలు నిండినాయి. ఇదే శ్రావణ మాసంలో శ్రావణ శుక్రవారం, మొదటి శుక్రవారం వరలక్ష్మి వ్రతం రోజే శాన్వి పుట్టింది. నాయైతే మూడు నార్మల్ డెలివరీలే అయినాయి. శాన్వి పుట్టింది. శాన్వి పుట్టినాక ఫుల్ హ్యాపీ. అంటే మా అత్తమ్మకు ఆడపిల్లలు లేరు, నలుగురు అబ్బాయిలే. అందుకే ఇక మా మా అప్పటికే మా బావకు, పెద్ద బావకు, నడుపు బావకు కూడా ఇద్దరిద్దరు అబ్బాయిలే. ఇక నాకే ఒకదానికి పాప పుట్టిన తర్వాత మా ఇంటికి వరలక్ష్మి వ్రతం రోజే మంచిగా లక్ష్మీదేవి వచ్చింది ఆడబిడ్డలాగా, మాకు ఒక ఆడబిడ్డ వచ్చింది అని ఫుల్ హ్యాపీ అయ్యారు అందరు కూడా. నేను కూడా హ్యాపీ అయినా. ఫస్ట్ నాకు ఎట్లాగో ఫస్ట్ నుండి నాకు ఫస్ట్ బిడ్డే పుట్టాలి అని ఉండే. ఇంకా తర్వాత Shanvi three years, Shanvi first birthday అయింది. ఎయిటీన్ మంత్స్ ఏమో శాన్వికి ఉన్నప్పుడు నేను మళ్ళీ ప్రెగ్నెంట్ అయినా. మిన్ను అప్పుడు మిన్ను కడుపులో ఉన్నప్పుడు కూడా సేమ్ ఇదే వామిటింగ్స్, కక్కుడు, అంత నా ముందు అన్నం తింటే నా వామిటింగ్స్ వచ్చుడు. అసలు నేను వీళ్ళు ఎందుకు అన్నం తింటారు అని అనుకునేదాన్ని. అట్లనే మిన్నుగాని జర్నీ కూడా అట్లనే అయిపోయింది, సాగిపోయింది. నాకెందుకో మా మిన్ను కడుపులో ఉన్నప్పుడు ఆల్రెడీ పాపే పుడుతుంది అని నాకు ఎందుకో మైండ్లో అనిపించింది. కానీ నేను బయటికి చెప్పలేదు. కానీ మా నా మా అత్తమ్మ సాలు పడ్డా కూడా అంటే అంటారు కదా పెద్దోళ్ళు, అబ్బాయిలే, మా అమ్మకు కూడా నా తర్వాత ఇద్దరు అబ్బాయిలే, ఎట్లాగో ఒక పాప తర్వాత అబ్బాయి పుడతాడు అని అనిపించింది. కానీ ఎందుకో నా మైండ్ ఒప్పుకుండా లేదన్నట్టు, మళ్ళీ పాపే అని అనిపించింది. ఇక అట్లాగే మళ్ళీ పాపనే పుట్టింది. కానీ పుట్టినప్పుడు కొంచెం మా ఆయన డిసప్పాయింట్ అయిండు. కానీ నాకైతే అప్పుడు ఏం అనిపించలేదు. ఎవరైతే ఏంటంటే ఫస్ట్ మా ఆయన ఏమన్నాడు అని అంటే, ఎవరైనా ఓకే నేను ఆపరేషన్ చేపించేస్తా కాకుండా అని అన్నాడు. నేను అదే ధైర్యంతో నేనుండే.
అంటే సరే ఎవరైతే ఏంది చేపిస్తాడు కదా అని. ఇక అంటే ఆ డెలివరీ అయినోళ్ళకే తెలుస్తుంది కదా డెలివరీ పెయిన్స్ అంటే ఎట్లుంటాయి. ఒకసారి మనం చచ్చిపోయి మళ్ళీ వచ్చే అంత ఉంటాయి. ఈ ఫేస్లో ఈ స్మైల్ అసలు అప్పుడు ఉండనే ఉండదు. ఇక దేవుడా నాకు ఈ పిల్లలు లేకున్నా వద్దు అనిపిస్తుంది. అట్లా పాప పుట్టింది కానీ నాకంత ఏం అనిపించలేదు. కానీ థర్డ్ ప్రెగ్నెన్సీ ఉంచుకోవాలి అన్నది కూడా నాకు అప్పుడు లేకుండే. లేదు నేను మా ఆయనతోని ఊకే ఒర్రేదాన్ని అన్నట్టు, లేదు ఎవరైతే ఏంది నాకు ఆపరేషన్ చేపియి, నా వల్ల కాదు, నా నేను తట్టుకోలేను అని అనేదాన్ని. కానీ మా ఆయన సరేలే చేపిత్తా చేపిత్తా అని వద్దులే ఇంకొకటి ఉంచుదాము అని ఆయన ఆయన అన్నాడు. నేనేమో లేదు నాకు చేపియి అని నేను లొల్లి పెట్టేదాన్ని అన్నట్టు. ఇక ఇట్లనే గడిచిపోయింది. కొన్ని రోజులకు ఇక జనం అంటారు కదా, ఇద్దరు ఆడోళ్ళేనా, అదా ఇదా అని కొన్ని కొన్ని శుభకార్యాలకు కూడా నేను అక్కడ ఉన్నా కూడా, అంటే మా వాళ్ళే, నేను అక్కడ పక్కకు ఉండంగా కూడా నాతోని చేపియలేదు అన్నట్టు. నాకు అది కొంచెం బాగా బాధ. ఇప్పటికి కూడా నేను ఆ మనిషిని చూస్తే నాకు అదే గుర్తుకొస్తుంది. అంటే ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు అని నాతో చేపియకుండా వేరేటామెతోని ఒక కొడుకు ఒక బిడ్డ ఉన్న ఆమెను పిలిచి మరీ ఆమెతో చేయించుకున్నది. అది నాకు బాగా బాగా బాధ అనిపించిన విషయం అది. ఇక దాని తర్వాత నేను కూడా ఇక ఈ జనం మాటలు వినుడు, కొంచెం ఓర్వలేనోళ్ళు దెప్పి పొడుసుడు, అంటే ఏదన్నా ఏదన్నా పని చేసినా కూడా నువ్వు పని చేసి ఎవరి ఎవరికి సంపాదించి పెడతావురా, నీకు ఇద్దరు ఆడోళ్ళే కదా అది ఇది అని కొంచెము కొంచెమేంది బాగానే అని అన్నారు. ఇక తర్వాత నేను ఇవన్నీ విన్న తర్వాత నా మైండ్ కూడా మారిపోయింది. లేదు నా నేను ఉండంగానే ఇన్ని మాటలు అంటున్నారు, మేమిద్దరం దాటిపోయిన తర్వాత నా పిల్లల పరిస్థితి ఏంటిది, నాకు కూడా కొడుకు ఉండాలి అని అప్పుడు నేను మా ఆయన అనుకొని డిసైడ్ చేసుకొని థర్డ్ ప్రెగ్నెన్సీ వరకు ఉన్నాము. ఇక Kannayya జర్నీ అని అంటే ఇంకా చాలా చాలా ఉంటుంది. అసలు ఫస్ట్ మొదలుపెట్టింది కన్నిగాని గురించి చెప్తాను, కానీ ఇదంతా స్టోరీ వచ్చింది అంటే ఇక చెప్పాలనిపించింది కదా తొందరలో చెప్పేసిన. ఇక కన్నిగాని గురించి అయితే చాలా మొక్కులు మొక్కినాము. ఫస్ట్ ప్రెగ్నెన్సీ ప్రెగ్నెన్సీ అని నాకు ఆల్రెడీ తెలుసు. అంటే నాకు Simtaoms అంత తొందరగా వచ్చేస్తాయి అన్నట్టు చెప్పిన కదా. ఒకటి తారీఖు డేట్ ఉంటే ఒకటి తారీఖు మిస్ అయిందంటే రెండు తారీఖు నుండి నాకు ఆల్రెడీ Simtaoms తెలుస్తూ ఉంటాయి. ఇక వామిటింగ్స్ అది ఇది ఫస్ట్ లెక్కనే సేమ్ మిన్నగానప్పుడు ఎట్లనో శాన్వి అప్పుడు ఎట్లనో అట్లనే వామిటింగ్స్. ఇక అది వర్షపడు లేదు, ఫుల్ వామిటింగ్స్. మేడం దగ్గరికి అయితే పోకటే పోకట మంచిర్యాల హాస్పిటల్కు పోయినా కూడా మేడం లేదమ్మా ఇవి కొంతమందికి ఇట్లనే ఉంటాయి, అవి నువ్వు ఎన్ని మందులు వేసుకున్నా తగ్గవు, అవి ఎన్ని ఎన్ని నెలలు ఉండాలనో అన్ని నెలలు ఉంటాయి అని కూడా మేడం చెప్పింది. మేము పోయింది అయితే నందిని మేడం దగ్గరికి.
ఇక చెప్పిన తర్వాత ఇంకా నాకు హాస్పిటల్‌కి పోకటంటే కూడా ఫుల్ గగనం అనిపించేది. అసలు పానం మీదకి వచ్చేది. ఇంటికాడనేమో చేసుకోంది కాదు, మనకు చేసేటోళ్ళు ఎవరు లేరు, అది ఇది సదురుకొని, అప్పుడు మిన్ను కూడా చిన్నగా ఉండే, సదురుకొని ఇక పోవాలంటే వామిటింగ్స్‌కి నాకు మెయిన్ భయం అయ్యేది అన్నట్టు. ఆటోలల్లో కక్కితే తిట్టేటోళ్ళు, బస్సులల్లో కక్కితే తిట్టేటోళ్ళు, నాది నాకు కూడా అంతా గలీజ్ అనిపించేది. కానీ తట్టుకున్నా, ఏం చేద్దాం. ఇంకా మిన్నుగానప్పుడు శాన్వప్పుడు లేనిది ఒక సిమ్టమ్ ఏంటిదంటే కన్నిగానప్పుడు తల. ఈ తల మొత్తం నరికి పడేసినట్టు నొచ్చుడు, ఫుల్లు దిమ్ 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 అని నొచ్చుడు అన్నట్టు. ఇదంతా ఈ ఈ తల గుంజుడు బాగా. ఇదొక్కటి బాగుండే. ఇక నేను యూట్యూబ్లో ఇక మనకు ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు ఏముంటుంది, కొడుకా బిడ్డ కొడుకా బిడ్డ అనేది. ఇంకా ఫస్ట్ ఆడికన్నా ముందు నాకు ఇద్దరు ఆడపిల్లలాయే. ఇక బాగా సెర్చ్ చేసేదాన్ని. ఇక తలనొప్పి ఉంటే మగ ఆయన పుడతాడు, మగ పిల్లాడు పుడతాడు అని ఒక దగ్గర విన్నా నేను యూట్యూబ్లోనే. విన్న తర్వాత నిజమే నా కొడుకే పుడతాడు కావచ్చు అని ఒక వంద శాతంలో తొంభై శాతం అనుకు ఉండే నా మనసులో కొడుకే పుడతాడు అని.
మూడు
కానీ నేను ఎవరితో అట్లా బయట ఏం షేర్ చేయలేదు.
డోలి దేమో
మా ఆయన నేను కూడా ఇద్దరం కూర్చొని ఉన్నప్పుడు కూడా ఇట్లా బాధపడేది అన్నట్టు, దేవుని పుణ్యాన కొడుకే పుట్టాలి, లేకపోతే నవ్వేటోళ్ళు అందరూ నవ్వేటోళ్ళ ముందు బోర్ల పడ్డట్టు అవుతాము అని అనుకునేది అన్నట్టు.
ఎవరికటని एक दोन रुपाली ना.
కానీ బాగా నమ్మినాం అన్నట్టు. మా ఆయన ఆంజనేయ మాల వేసుకున్నాడు, మూడు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు వేస్తా అని మొక్కుకున్నాడు. మళ్ళీ మేము మల్లన్న దేవుణ్ణి బాగా మొక్కినాము. మల్లన్న దేవునికైతే వెండి మీసాలు బంగారు నాలుక పెడతానని కూడా మొక్కిన, అక్కడనే ఎంటికలు ఇచ్చినాము, ఇస్తామని మొక్కినాము, ఇచ్చినాము కూడా. మళ్ళీ మేడారం సమ్మక్కకు మొక్కినాము, వేములవాడ మొక్కినాము, ఎల్లారం ఇవన్నీ, చెన్నూరు ఇవన్నీ మొక్కినాము, తిరుపతి వెంకన్న స్వామికి కూడా మొక్కినాము. అవి లాస్ట్కు, ఇప్పుడు కాదు, పోషమ్మ దగ్గర. ఇవన్నీ బాగా మొక్కులు అయితే మొక్కినాము. కానీ ఎక్కడనో ఒక చిన్నది అనుమానం అనిపించేది. కానీ ఓకే ఓకే నిజంగానే పుడతాడు అనేదే కొంచెం ఉండే. కానీ మళ్ళీ ఎందుకు అమ్మో పుట్టకుంటే గిన ఉంచుకున్నారు ఇద్దరు, తర్వాత చేపించుకుంటే ఏమవు అని ఇట్లా ఎక్కడ మాటలు అంటారు అని కొంచెం భయమైంది. కానీ దేవుని పుణ్యాన, ఆ దేవుళ్ళు కోటొక్క దేవుళ్ళ పుణ్యాన కన్నిగాడైతే పుట్టిండు. ఇక కన్నిగాడు అప్పుడైతే నేను ఫుల్ ఎట్లా అంటే మొత్తం పని నా పని నేనే చేసుకున్నాడు. ధన ధన కొంచెం ఈ వామిటింగ్స్ అయితే నాకు ఫైవ్ మంత్స్ సెవెన్ మంత్స్ దాకా కంటిన్యూ అయినాయి. కానీ నా పని నేను ఇక ఆ మందుల వల్లనో ఏమో బలం వచ్చి కొంచెం పని అయితే చేసుకున్నా. ఖచ్చితంగా మంగళవారం, ఆదివారం, శనివారం ఈ మూడు వారాలు మాత్రం ఖచ్చితంగా తొందర లేచి చేత కాకున్నా కూడా ఇల్లు గిల్లు క్లీన్ చేసుకొని దీపం అయితే ముట్టి ముట్టించేదాన్ని.
ఇంకా సూర్యుడు కనబడక ముందు దీపం పెడితే చాలా మంచిదట. అప్పుడు కోరుకున్న కోరికలు కూడా నెరవేర్ నెరవేరుతాయని తొందరగా లేచి పని చేసుకొని దీపం పెట్టేదాన్ని. ఎంత తొమ్మిది నెలల కడుపుతో నుండి కూడా నేను ఇల్లు అవన్నీ నా పని నేనే మొత్తం నా పని నేనే చేసుకునేదాన్ని. ఏంటంటే బయట పనికి పోకుండా నా పని నేనే చేసుకునేదాన్ని. అప్పుడు షాప్‌కి కూడా పోలేదు. నేను ఎక్కువ షాప్‌కి పోలేదు. బాగా పడుకొనే ఉండేదాన్ని ఐదు నెలల దాకా అయితే అస్సలు చేత కాకపోయేది. మా ఆయన నా ముందు అన్నం తిన్నా కూడా నాకెందుకు ఈయన తింటాండు అని అనిపించేది. అంత రోత అనిపించేది. ఆ! ఇక కన్నిగాని తర్వాత మళ్ళా ఇక తొమ్మిది నెలలు పడ్డ తర్వాత మా అమ్మొచ్చి నన్ను తీసుకెళ్ళింది. నాకు డాక్టర్ డేట్ ఇచ్చిందయితే ఏప్రిల్ ఇరవై నాలుగుకు. ఆహ్, మా అమ్మొచ్చేసి పంతొమ్మిది తారీఖు ఏప్రిల్ రెండు తారీఖు నా బర్త్‌డే అయింది. ఆహ్, ఏడు నెలలైనా తీసుకపోతా అన్నది కానీ నేనే పోలేదు. <chuckles> అప్పుడు ఎట్లుంటది ఇక పోబుద్ది కాలే నాకెందుకో. ఇక తొమ్మిది నెలలు పడ్డ తర్వాత అత్తా అని తొమ్మిది నెలలు పడ్డ తర్వాత పంతొమ్మిది తారీఖు మా అమ్మ ఉన్న తమ్ముడొచ్చి నన్ను తీసుకెళ్ళిపోయిర్రు. ఆహ్, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు ఈ ఐదారు రోజులల్లో ఎట్లాగో పెయిన్స్ వస్తాయి. కొంచెం అక్కడ నేను నాకు ఇష్టమైనవన్నీ అమ్మ చేసి పెడితే తినచ్చు అని తొందరనే పంతొమ్మిది తారీఖు నేను వెళ్ళిన. పంతొమ్మిది తారీఖు నేను వెళ్తే ఇరవై, ఇరవై ఒకటికి నందిని మేడం మళ్ళీ అపాయింట్మెంట్ రాండి అని చెప్పింది. పోయినాము. పోయితే మళ్ళీ మంచిగానే చూసి, లేదమ్మా బేబీ మంచిగా ఉన్నది, తిరుగుతుంది, ఇప్పుడే అంత డెలివరీ ఏం కాదు నీకు, ఇంకా టైం ఉంది అని చెప్పింది. ఇరవై తారీఖు ఏమో వెళ్ళినాము. వెళ్ళిన తర్వాత మళ్ళా ఇరవై నాలుగుకి నాకు ఎక్స్పైరీ డేట్ ఇచ్చిర్రు కదా, అది ఈడీడీ డేట్ అంటారు అది. అయితే అది ఇరవై నాలుగు తారీఖు ఇస్తే ఎట్లాగో ఇరవై నాలుగు తారీఖు అంటే శాన్వి అప్పుడు ఏడు తారీఖు డేట్ ఇస్తే ఎనిమిది తారీఖు అయినా, మిన్నుగానప్పుడు ప ఇరవై తారీఖు డేట్ ఇస్తే పంతొమ్మిది తారీఖు అయినా, ఇక ఇరవై నాలుగు తారీఖు డేట్ ఉంది కదా ఇరవై మూడు తారీఖు అయితే కావచ్చు అని నేను అనుకుంటున్నా. కానీ ఇరవై మూడు కాలే, ఇరవై నాలుగు కాలే. అరే ఎందుకు మరి డేట్ దాటిపోయింది, ఇక బాగా రోజులు ఉండద్దు. అప్పటికే కన్నుగాడు నా బొత్తల మూడు కిలోల పావు ఉన్నాడు, స్కానింగ్లో చెప్తారు కదా. ఆ మూడు కిలోల పావు ఉన్నాక అమ్మో మళ్ళీ పెరుగుతుందేమో పాప, పెరిగితే నార్మల్ డెలివరీ చేయరు, ఆపరేషన్ చేస్తారు, నాకు అసలే ఆపరేషన్ వద్దు, నాకు బాగా భయం ఆపరేషన్ అంటే అని అనుకోని ఇరవై నాలుగు తారీఖు మంగళవారం రోజు మా ఆయన నేను అనుకున్నాం అన్నట్టు, వెల్లుడైతే వెళ్దాము, మరి చేస్తుందా మేడం నార్మల్ డెలివరీ చేస్తుందా ఇంజెక్షన్ ఇచ్చి పెయిన్స్ వచ్చేటట్టు అని అనుకొని పోదామని ఇరవై మూడు తారీఖు ఇరవై నాలుగు తారీఖు నైట్ అనుకున్నాము. ఇరవై మూడు తా ఇరవై ఐదు తారీఖు ఏప్రిల్ ఇరవై ఐదు తారీఖు ఇక నాకు కొంచెం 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 ఆరు మూడు నాలుగింటి నుండి ఆరింటి వరకు కొంచెం పెయిన్స్ ఎక్కువనే అయినాయి. కానీ మొన్న మూడింటి నుండి చెప్పలే, కానీ మా అమ్మకు ఆరు ఏడింటి నుండి చెప్పిన, అమ్మ కొంచెం కొంచెం కడుపు నొస్తుంది అని అంటే కొంచెం అట్లా చూసినాము. ఏడు ఎనిమిది వరకు ఇంకా కొంచెం పెయిన్స్ ఎక్కువ అయినాయి. ఇక నాకు తెలుసు కదా ఎట్లాగో ఇద్దరు పిల్లల్ని కానీ ఉన్నా, నార్మల్ డెలివరీ పెయిన్స్ ఎట్లుంటాయి అనేది, అంటే డెలివరీ పెయిన్స్ ఎట్లుంటాయి అనేది నాకు తెలుసు. ఇవి ఎట్లాగో పెయిన్సే అని అనుకోని అప్పటిదప్పుడు బట్టలు అవన్నీ చదురుకొని ఇక హాస్పిటల్ పోయినాం. పోతే నా కాలకర్మానికి నందిని మేడం లేదు, నందిని మేడం లేదు. అక్కడ ఉన్న నర్సు వాళ్ళు చూసిర్రు, ఆల్రెడీ ఏమంటారు, సర్వీక్స్ ఆల్రెడీ ఓపెన్ అయింది, ఎన్నో సెంటీమీటర్లు ఓపెన్ అయిందమ్మా, కొంచెం గట్టిగా పెయిన్స్ వస్తే నువ్వు నార్మల్ డెలివరీ అయిపోతావు అని అన్నది. కానీ నందిని మేడం ఏమన్నదంటే, నందిని మేడం అప్పటికే హైదరాబాద్ పోయిదట. ఆ మేడంకు ఫోన్ చేస్తే లేదు నేను ఇప్పుడు అందలేను, తను తొందరగానే అయిపోతుంది, జ్యోతి మేడం దగ్గరికి వెళ్ళండి అని నందిని మేడం సజెషన్ మీద ఆ నందిని మేడం వాళ్ళ నర్సులే నన్ను జ్యోతి మేడం దగ్గరికి తీసుకెళ్ళి, అంటే సత్యసాయి అనే హాస్పిటల్ ఉన్నది కదా, అక్కడనే మా షాన్వి పుట్టింది. ఆ జ్యోతి మేడం దగ్గరికి నన్ను తీసుకెళ్ళి అప్పగించిర్రు. అప్పగించిన తర్వాత మేడం కూడా చూసింది, తొందరనే డెలివరీ అయిపోతావు అని అన్నది. కొన్ని ఆల్రెడీ ఎక్సర్సైజులు అవి ఇవి చెప్పింది, కానీ నేను ఇక్కడ చేసిన పనికే బొచ్చడు ఎక్సర్సైజులు అయినాయి. ఆ తొందరనే తొమ్మిదింటికి అట్లా మేము బెల్లంపల్లి పోతే తొమ్మిదిన్నరకు ఏమో మంచిర్యాల అందినాం. తొమ్మిదిన్నర తర్వాత ఇదంతా చూసుడుకో పది అయింది. అంటే ఈ నందిని మేడంకు ఫోన్ చేసుడు, మేము మాట్లాడుడు ఇవన్నీ. ఇక నన్ను అక్కడ తొమ్మిదిన్నర పదింపావుకు అట్లా అప్పచెప్తే పదకొండు పావుకో పదకొండున్నరకు కన్నిగాడు ఆల్రెడీ పుట్టేసిండు. కానీ పుట్టిండు అని ఇట్లా నార్మల్గా చెప్తాను కానీ ఆ బాధ మాత్రం వర్ణనాతీతం, వర్ణతాతీతమో వర్ణనాతీతమో ఏమంటారు కదా, వర్ణాతీతమో ఏదో, అంటే వర్ణించలేము అనేది. నాకు అది అనత్తలేదు కానీ ఏమనుకోకుండా, కానీ వర్ణించలేము. చాలా అంటే చాలా పెయిన్స్. అమ్మో నాతోని కాదు, ఎందుకు ఉంచుకున్నారా దేవుడా అని అనిపించింది. కానీ ఆ ఒక్క నిమిషంలో ఏమనిపించింది అంటే కొడుకైనా బిడ్డైనా తొందర డెలివరీ కావాలి, ఇక నేను నాకు అద్దే అద్దు పిల్లలు, నేను ఖచ్చితంగా ఆపరేషన్ చేయించుకుంటా అని అదొక్క డిసైడ్ అయినా. కాకపోతే మనం పెయిన్స్ వచ్చినప్పుడు గుర్తుపెట్టుకున్నాడు ఏంటిది అని అంటే, పెయిన్స్ని సల్లార్పుకోవద్దు. సల్లార్పుకుంటే ఇంకా ఎక్కువ కాలం అంటే ఎక్కువసేపు మనం పెయిన్స్ భరించే అది వస్తుంది అన్నట్టు. ఎప్పుడు మనకు గట్టిగా పెయిన్ వచ్చినప్పుడు పెయిన్ ఇచ్చేయాలి, ఇచ్చేస్తేనే మనకు తొందర నార్మల్ డెలి డెలివరీ అయిపోతుంది, ఆ బాధ కూడా అక్కడికే తీరిపోతుంది. లేదంటే కొందరు ఏం చేస్తారంటే పెయిన్స్ వచ్చినప్పుడు దాన్ని సల్లార్పుతారు. అట్లా సల్లా సల్లార్పద్దు అన్నట్టు. సల్లార్పినప్పుడు ఏమవుతుంది, బేబీ మళ్ళీ మీదికెళ్ళి మళ్ళీ ఫస్ట్ నుండి పుష్ చేసుకుంటూ రావాలి కాబట్టి లేట్ అవుతుంది, దానివల్ల మనకే ఇబ్బంది. అట్లా నేనైతే పెయిన్స్ మంచిగా ఇచ్చాను. మేడం అయితే నన్ను వెరీ గుడ్ వెరీ గుడ్ అమ్మా, నువ్వు బాగా మంచిగా సపోర్ట్ చేస్తున్నావు అని కూడా నన్ను మెచ్చుకున్నది. మళ్ళీ తర్వాత ఇక పెయిన్స్ వచ్చినాయి. ఇక నర్సు చెప్పింది అన్నట్టు, ఇవాళ మంగళవారం నీకు అంజన పుట్టిండు, కొడుకు పుట్టిండమ్మా అని అన్నది. చాలా హ్యాపీ అనిపించింది. అప్పుడు నేను నేను చెప్పిన మాట ఏంటిది అని అంటే, మేడం మేడం మా ఆయనకు చెప్పండి, బయట బాగా బాధపడుతూ అంటే టెన్షన్ పడుతున్నాడు కావచ్చు, మా ఆయనకైతే ఫస్ట్ చెప్పండి అని అన్నా. అన్నాక ఇక మా వాళ్ళకు కూడా బయట వాళ్ళకు బయట ఉన్న మా వాళ్ళకు కూడా చెప్పిర్రు. పిల్లలు హాస్పిటల్ తీసుకుపోయిర్రు. మంచిగానే మూడు కిలోల పావు పుట్టిండు, ఏ ప్రాబ్లం లేదన్నారు. గింతంత నంజి తీసిర్రు, బొడ్డు మీద వేసే మందు ఇచ్చిర్రు, పంపించేసిర్రు. కన్నిగాడు నా దగ్గరనే ఉండే పుట్టినాక కూడా బాక్సులు వేయలే ఏం వేయలే. ఇదైతే కన్నిగాని స్టోరీ. ఇంకా వీడియో బాగా లెంత్ అవుతుంది, అందుకే నేను ఇంత ఇక్కడికే ముగిచ్చేస్తున్నా. ఇక కన్నిగాని స్టోరీ అయితే ఇది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye. నాలాగా ఎవరికన్నా వామిటింగ్స్ ఉన్నాయా? ఎవరన్నా కామెంట్ పెట్టండి అలాంటి వాళ్ళు ఉంటే.